హాయ్ ఫ్రెండ్స్, నువ్వుంటే నచ్చదుగా సీరియల్ ఇవాళ ఎపిసోడ్లో అయితే దేవా షూటర్నే వెంటపడి మరి పట్టుకుంటే షూటర్ నిజం చెప్పే టైంకి ఆదిత్య అయితే షూట్ చేసేస్తాడనమాట. దేవా ఆదిత్య మీద కోప్పడతాడు. వీడి వెనక ఇంకెవడో ఉన్నాడు, వాడి పేరు చెప్పులోపు కాల్ చేసావు నువ్వు అని చెప్పేసి అనగానే మిథునని చంపింది వీడే అని తెలియగానే ఆ విషయంతో కాల్ చేసా, సారీ భయ అని చెప్పేసి ఆదిత్య అయితే అంటాడనమాట. ఇక తర్వాత ఆదిత్య అయితే వెళ్ళిపోతాడు. నన్ను షూట్ చేయడానికి వచ్చింది వీడే అని ఆదిత్యకి ఎలా తెలుసు, నేను వీడిని పట్టుకున్నానని ఆదిత్యకి ఎలా తెలుసు అని చెప్పేసి దేవా అయితే అనుకుంటూ ఉంటాడనమాట. ఇంటికి వచ్చిన తర్వాత కూడా దేవా జరిగింది మొత్తం తలుచుకొని ఇక అదే ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఆ కిల్లర్ వెనక ఉన్నది ఎవడు, వాడిని కనిపెట్టడం ఎలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. హరివర్ధన్ గారికి నేను మిథునకు దూరం అయిపోతానని మాట ఇచ్చాను, మిథునకి ఇంకా ప్రమాదం పొంచి ఉంది, మరి నేను ప్రతి క్షణం మిథున పక్క నుండి ఎలా కాపాడుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఇక మిథున దేవా దగ్గరికి అయితే వెళ్ళి దేవాని పట్టుకుంటే దేవా అయితే విడిపించుకొని పక్కకైతే వెళ్ళిపోతాడు. ఇక మిథున దేవతో నన్ను ఎందుకు దూరం పెడుతున్నావు దేవా అని చెప్పేసి ఇక మెట్టల ఫంక్షన్ గురించి అయితే చెప్తుందనమాట. మన పెళ్ళి మన ఇరు కుటుంబాల మధ్య ఎలాగూ జరగలేదు, కనీసం ఈ మెట్టల ఫంక్షన్ అయినా అందరి సమక్షంలో జరుగుతుంది, ఇది ఒక మెమరీ అయిపోతుంది అని చెప్పేసి ఇక చెప్పగానే ఇక దేవా అయితే ఫంక్షన్ వద్దు ఏమి వద్దు అని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. ఇక దేవా సడన్గా ఎలా మారిపోయాడంటే అని చెప్పేసి మిథున అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మిథున వాళ్ళ అత్త శారద అయితే లలితకైతే ఫోన్ చేసి చెప్తుంది కదా మెట్టలు తీసుకురమ్మని చెప్పేసి. ఇక ఆ లలిత అయితే హరివర్ధన్ దగ్గరికి అయితే వెళ్ళి మన అమ్మాయికి మెట్లు తనతో ఏర్పాటు చేశారట, వదిన గారు ఫోన్ చేశారు, పుట్టింటి తరపు నుంచి మనం మెట్టలు తీసుకెళ్లాలని చెప్పేసి చాలా సందడిగా చాలా హ్యాపీగా అయితే చెప్తుందనమాట. ఇక హరివర్ధన్ కూడా మెట్టల ఫంక్షన్ వద్దు ఏం వద్దని చెప్పేసి అనగానే ఇక లలిత అయితే ఒకసారిగా షాక్ అయిపోతుంది. ఈ ఫంక్షన్ జరిపించాల్సిన అవసరం లేదు ఏం లేదని చెప్పేసి అంటాడు. ఇక లలిత ఎంత చెప్పినా కానీ హరివర్ధన్ అయితే వినడనమాట. వద్దంటే వద్దని చెప్పేసి అనేస్తాడు. ఇక లలిత అయితే ప్రమోదినికి కాల్ చేసి చెప్పగానే ఇక ప్రమోదిని మిథునతో మీ నాన్నగారు ఈ ఫంక్షన్ వద్దని అనేసారంట, నువ్వేం బాధపడొద్దు అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక మిథున అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఇక్కడ దేవా ఫంక్షన్ వద్దన్నాడు, అక్కడ నాన్న వద్దన్నారు, ఏమైందా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. ఇక కాంతవేమో మెట్టల ఫంక్షన్ ఆగిపోయినందుకు బావికి మరీ డ్యాన్సులు వేస్తూ ఉంటుంది అనమాట. కిందకి దిగమని రంగం చెప్తే పడిపోయినా పర్లేదు కానీ అని డ్యాన్సులు వేస్తూ ఉంటుంది. ఏమైంది అని చెప్పేసి రంగం అడగగానే దేవా మిథున విడిపోయారని చెప్పేసి చెప్తుంది అనమాట. నువ్వెందుకు అంత సంతోషంగా ఉన్నావు అని చెప్పేసి రంగ అడగగానే తోడికోడలు మనకంటే ఉన్నదైతే తట్టుకోవడం చాలా కష్టం అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక తర్వాత మిథున అయితే హరివర్ధన్ దగ్గరికి అయితే వెళ్తుంది. మీకు దేవాకి మధ్య ఏం జరిగింది నాన్న అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏం జరగలేదని చెప్పేసి హరివర్ధన్ అయితే అంటాడు. మీరు చెప్పినట్టు ఏం జరగకపోతే దేవా నాకు దూరంగా ఎందుకు ఉంటాడు? మీరు మీ కూతురి మెట్టెల ఫంక్షన్ అని సందడిగా ఉండేవాళ్ళు, కానీ మీరు దేవా ఇద్దరు ఫంక్షన్ వద్దన్నారు. మీకు దేవాకి మధ్య ఏదో జరిగిందని నాకు అర్థమవుతుంది, చెప్పండి నాన్న ఏం జరిగిందని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక హరివర్ధన్ అయితే సైలెంట్గా ఉంటాడు. ఈ మూడుముళ్ళ బంధం కోసం నేను ఒక యుద్ధమే చేశాను, ఏం జరిగిందో చెప్పండి నాన్న. ఇక్కడ మీ కళ్ళల్లో నీరు, అక్కడ దేవా కళ్ళల్లో నీరు, మీ ఇద్దరు ఒకేలాంటి బాధ అనుభవిస్తున్నారు, ఏంటో చెప్పండి నాన్న అని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటుంది అనమాట.
ఏం జరగలేదని చెప్తున్నాను కదా అని చెప్పేసి హరివర్ధన్ అనగానే, అయితే రేపు మెట్టెలు తీసుకుని రండి, ఫంక్షన్ జరిపించండి అని చెప్పేసి అంటుంది. ఏం జరగలేదని మీరు నిరూపించుకోవాలంటే మీరు ఖచ్చితంగా రావాల్సిందే, ఈ ఫంక్షన్ జరిపించాల్సిందే అని చెప్పేసి మిథున అయితే ఖరాఖండిగా హరివర్ధన్తో చెప్పేసి ఇంటికైతే వచ్చేస్తానమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్ మనం మిస్ అవ్వకుండా మన ఛానల్లో చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you friends.